నేడేం జరుగుతూ ఉంటాయంటే స్త్రీల కూడికలను పెట్టి వీళ్ళు వెనకాల కూర్చొని ఉంటారు పురుషులు. స్త్రీల కూడికలు అవి, స్త్రీలు జరిగించే కూడికలు, స్త్రీలే ప్రార్థన చేసుకుంటారు, స్త్రీలే స్త్రీలకు బోధ చేస్తారు. కాబట్టి ఈరోజు మాకు ఈ కార్యక్రమంతో సంబంధం లేదని వెనకాల కూర్చుంటాడు. ఒకవేళ స్త్రీల కూడికలు పురుషులు ఎందుకని అని అడిగితే అడుగుతారేమోనని వెనక కూర్చోటం కూడా ఆపేసి ఇంట్లో కూర్చుంటాడు. మీటింగ్ ఏ టైంకి అయిపోయింది ముందే షెడ్యూల్ కాబట్టి అయిపోయిందా లేదా తెలుసుకోవటానికి, రావటానికి, పోవటానికి ఇవన్నీ చూసుకుంటాడు. కానీ స్త్రీల కూడిక కదా, కావాలనే స్త్రీలను ప్రత్యేకపరిచి కూర్చోబెట్టినట్టుగా అసలు గ్రంథంలో ఎక్కడైనా ఉందా? లేదండి, పురుషులు ఎవరు అందుబాటులో లేరు, మేము ప్రార్థన చేసుకునే అలవాటు ఉంది కాబట్టి ఇలాగ వచ్చాము అని చెప్పుకోవటం వేరు. కానీ ప్రత్యేకమైన అనౌన్స్మెంట్, ఆ రోజు స్త్రీల కూడిక, మేము రావద్దని చెప్తున్నారా పురుషులుగా? మీరు ఎవరూ రావద్దు, మేము చేస్తాం ఈ రోజున. ఎక్కడిచ్చిన అధికారం, ఎవరు చెప్పిన మాట ఇది? స్త్రీ పురుషులు ఇద్దరినీ కలిపి దేవుడు సంభాషణ చేసినటువంటి సంగతులు ఉన్నాయి. దైవ నియమంలో ఇద్దరికి ఒకే విషయము ఒకేసారి నేర్పించబడితే ఒకరు ఒకరిని ప్రోత్సహించటానికి, బలపరచటానికి, ఇలాగ చెప్పింది లేఖనం నేను చూశాను, నువ్వు చూసావా ఈరోజు అని అడగటానికి బాగుంటుంది. కానీ వీళ్ళని వేరు చేసి వాళ్ళని వేరు చేసి కార్యక్రమాలు జరిగించే వాళ్ళు బోల్డ్ అంతమంది. కావాలనే వారు రాకోకుండా, లోపలికి రాకోకుండా బయట ఉండటమో, లేకపోతే వచ్చినా వెనకాల కూర్చొని ఉండటమో, ఇది స్త్రీల కూడిక కాబట్టి మేము వెనకాల కూర్చుంటాం. ఎవరు నేర్పించిన పద్ధతులు? ప్రతి స్థలం ముందు పురుషుడిగా నువ్వు అందుబాటులో ఉంటే, నీ సమక్షంలో ఉంటే, పురుషునికి దేవుడిచ్చినటువంటి ఒక ఆజ్ఞ, ఒక అధికారం ఏమంటే ప్రార్థించాలి. సమాజంలోనైనా, సంఘంలోనైనా, ఇంటిలోనైనా ప్రార్థించే అవకాశము ఏదన్నా కలిగితే ప్రార్థన చేయటానికి ప్రేరేపించబడిన వారు ప్రార్థన చేయండి అని అడిగే దుర్మార్గులు లోకంలో ఉన్నారు.